Start. Hi guys, welcome back to our channel. It's me Virat Goud official. మేమైతే ఇవాళ ఏడుపాయల జాతరకి అయితే వెళ్తున్నామండి. మేమైతే ఆల్రెడీ రెడీ అయిపోయాము. నేను మా అల్లుడు అయితే రెడీ అయిపోయాము. చాలా క్యూట్గా ఇద్దరు కాంబినేషన్ రెడ్ కలర్లో ఉన్నాము. అండ్ అక్కడ ఫుల్ వ్లాగ్ అయితే తీస్తున్నాను. అది వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం మీరు చూసేయండి guys. And let's get start.
Guys, ఇక్కడ మేము అయితే రెడీ అయిపోయాము. చూడండి గాయ్స్, టెంపుల్ అనగానే మనం ట్రెడిషనల్గా వెళ్తాం కదా. చూడండి, మేము ట్రెడిషనల్గా రెడీ అయితే వెళ్ళాము. ఇక్కడ మా అమ్మమ్మ, మా అల్లుడు, మా వదిన, మా కోడలు అండ్ మా మమ్మీ అండ్ మా బ్రదర్ అన్నీ ప్యాక్ అయితే చేసేసుకున్నామండి. అప్పుడు మార్నింగ్ 10 అవుతుంది మేము బయలుదేరే ముందు. అన్నీ ప్యాక్ చేసేసుకొని అయితే, పిల్లలు ఉన్నారు కదండి, అన్నీ తీసుకొని వెళ్ళాలి కాబట్టి అన్నీ ప్యాక్ చేసుకొని అయితే బయలుదేరిపోయాము. చూడండి గైస్, ఇక్కడ కార్ అయితే ఎక్కుతున్నారు అందరూ. మా మదర్కి నాకు డిస్కషన్ ఏం జరుగుతుందంటే, నేను కార్నర్ సీట్లో కూర్చుంటాను. ఎందుకంటే నాకు కార్ ఎక్కగానే వామిటింగ్స్ అనే సెన్సేషన్ మాత్రం ఉంటుంది గైస్. అందుకనే కార్నర్స్లోనే కూర్చుంటాను. ఫుల్ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కార్లో ఉన్నంతసేపు, ఎందుకో తెలియదు. మీకు కూడా ఇలానే ఉంటుందా గైస్? నాకైతే చాలా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇంకా ఫైనల్లీగా అయితే మా మదర్ కూడా ఎక్కేశారు. ఇంకా పిల్లలు మేము అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి జై దుర్గామాత అని చెప్పేసి 3 టైమ్స్ అనేసి బయలుదేరిపోయాము. అండ్ ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర అయితే పెట్రోల్ కొట్టించేసేసుకొని, అండ్ లాంగ్ వెళ్తున్నాం కాబట్టి మనం టైర్స్లో గాలి ఉందా చూసుకోవాలి కదా గాయస్, లాంగ్ ట్రిప్ కాబట్టి అన్నీ చెక్ చేసుకొని అయితే వెళ్ళాలి.
విరాట్, ఎందుకు కొట్టించుకోవా? ఎందుకు చెప్పు
ఒక్కసారి.
ఎందుకు? మీ ఫ్రెండ్స్ ఎక్కిరిస్తారా? అబ్బో, నాని కొట్టిస్తుందంట నీ గుండు.
ఏం కాదు, ఇట్లా పట్టుకుంటామా, నేను ఇట్లా గీకుతాడు.
ఇక్కడైతే నాగోల్ నుంచి వెళ్ళే రూట్ అండి ఇది. బండ్లగూడ అట్లా నుంచి వెళ్ళాలి అండ్ అవుటర్ ఎక్కాలి గైస్.
Banana, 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 banana,
ఇగో టీచర్ అంటది.
ఫైనల్లీగా అయితే ఇంకా టిఫిన్ ఆకలేస్తుందని చెప్పేసి గాయస్ మార్నింగ్ ఏం తినలేదు, ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ ఆగాము. అండ్ కొంచెం లేట్ ఉంది అని చెప్తే కూర్చున్నాం గాయస్. ఇక్కడ ఇంకా మేము పూరి అయితే ఆర్డర్ ఇచ్చాము. పూరి, బోండా అండ్ ఇడ్లీ ఆర్డర్ అయితే ఇచ్చాము గాయస్. వాళ్ళు ఇంకా కూర్చోమని చెప్పారు. సరే అని చెప్పేసి ఫైనల్లీగా మా టిఫిన్ అయితే వచ్చేసిందండి, పూరి. అండ్ మా అల్లుడు చూడండి గాయస్ బోండా తింటున్నాడు.
తన ఫేవరెట్ బోండా. అండ్ మేమైతే ఇలా పూరి అయితే తెప్పించుకున్నాము. అండ్ ఇంకా మా అమ్మమ్మ, మా మదర్ అందరైతే ఇడ్లీ తెప్పించుకొని తిన్నారు. నాకైతే పూరి చాలా టేస్టీగా నచ్చిందండి. ఈ రూట్లో వెళ్తే మాత్రం మీరు ఇక్కడ తినండి. టేస్టీ హబ్ అని ఇది ముస్లిమ్స్ వాళ్ళదండి. చాలా టేస్టీగా ఉన్నాయి టిఫిన్స్ అయితే. ఎప్పుడు మేము ఇక్కడికి వెళ్ళినా కూడా ఇదే స్పాట్లో తింటామండి. మీరు కూడా ఆ రూట్లో వెళ్తే మాత్రం ఇక్కడ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీగా అయితే టిఫిన్ తినేసి బయలుదేరంగానే మా కోడలికి మా అల్లుడికి అయితే నిద్ర వచ్చేసింది గాయస్. ఆ చల్లగా వెళ్తూ ఉంటే చాలా ఈ నిద్ర వచ్చేస్తుంది కదా. ఇలా ఎంతమందికి నిద్ర వస్తుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గాయస్, ఇలా జర్నీస్ వెళ్తుంటే. అండ్ ఇది నర్సాపూర్ ఏరియా అండి, ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ నుంచి ఇంకా వెళ్తుంటే అన్నీ కోతులేనండి, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. అసలు ఆపితే మాత్రం ఇంకా కార్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. అండ్ ఫైనల్లీగా అయితే మేము ఏడుపాయలకైతే ఎంటర్ అయిపోయామండి, మెదక్ ఏడుపాయల. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ వండుకోవడానికి, ఇక్కడ జాతరకప్పుడు చేసుకోవడానికి, మనం ఏమైనా పండగలు మొక్కిన మొక్కులు చేసుకోవడానికి కూడా చూడండి గాయస్, ఇలా మనకు అన్ని సామాన్ అయితే ఇస్తారు రెంట్కి. అండ్ షెడ్స్ కూడా ఉంటాయి మనకి ఉండడానికి, స్టే చేయడానికి. అండ్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి గాయస్. ఇలా అన్నీ ఇంకా ఇలా షెడ్ మాదిరిగా ఉంటుంది. రెంట్ పర్ 1 అవర్ ఇంత అని రెంట్ అని ఉంటుంది గాయస్. అండ్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకు. కావాలి అంటే మనకి ఇక్కడ ఫుడ్ మనం దర్శనం చేసుకునే లోపు మనీ పే చేస్తే ఫుడ్ కూడా వండి పెడతారు గైస్. అన్నీ మనం ఏ ఐటెం కావాలన్నా నాన్ వెజ్ వండి పెట్టిస్తారు. అండ్ మనము తీసుకున్న ఏమైనా మొక్కిన కోడీలు కూడా ఉంటాయి గైస్, చేసిస్తారు. అండ్ ఫైనల్లీగా అయితే మేము టెంపుల్ ముందైతే వచ్చాం. చూడండి గైస్, పిల్లలకి ఇంకా షాపింగ్ చూస్తే ఇంకా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి టెంపుల్కి, ముఖద్వారం. ఇక్కడ ఇంకా కార్ అయితే ఆపేసాము, ఇక్కడికే లాస్ట్. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తాయండి వాటర్ అయితే. మనకు దసరా టైంలో అయితే ఈ గోపురం ఉంది కదండి, అందులో అమ్మవారిని కూర్చోబెడతారు. ఆ వెనుక టెంపుల్ మాత్రం మొత్తం మునిగిపోతుందండి. అక్కడ వరకు ఆ గోపురం వరకు వాటర్ వస్తాయి డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు. ఇక్కడ గాలి గోపురంలో అమ్మవారిని కూర్చోబెట్టి ఆరాధన చేస్తారు అప్పుడు. అండ్ ఇక్కడ మేమైతే అన్ని కొబ్బరికాయలు, పూలదండలు, అమ్మవారికి శారీ అండ్ 2 కోడీలు అయితే మొక్కామండి. అవన్నీ తీసేసుకొని టెంపుల్కి అయితే లోపలికి వెళ్తున్నాం. కానీ చాలా ఎండ ఉంది గాయస్, అసలు మామూలుగా అసలు కాళ్ళు అయితే ఘోరంగా ఇట్లా అంటుకుపోతున్నాయి. కానీ ఇలా ఎండ టైంలో పిల్లల్ని తీసుకుపోవడం కరెక్ట్ కాదు గాయస్. కొంచెం అయినా మెదక్లో చాలా ఎండ ఉంటుంది గాయస్, ఎనీ టైంలో అయితే ఉంటుంది. అండ్ లోపలికి అయితే మేము వచ్చేసాం, ఫుల్ కాళ్ళు కాలిపోతున్నాయి. ఇంకా చూడండి గాయస్, ఇంకా ఫొటోస్ దిగుతూ అన్నీ ఇంకా లోపలికి అయితే నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకా మా వదిన మా అన్న వాళ్ళతో ఫొటోస్ దిగుతున్నారు. ఆ మ్యాట్ పైన నడుస్తుంటే గాయస్ కాళ్ళు కాలిపోతున్నాయి. మేము ఇంకా టెంపుల్ వరకు చెప్పులు వేసుకొని వెళ్ళలేదు, అక్కడ బయటనే గాలి గోపురం దగ్గరనే విడిచిపెట్టేశాము. ఇంకా మా అమ్మమ్మ మా మమ్మీ అయితే ముందే వెళ్తున్నారు. ఇంకా స్లోగా అందరినీ క్యాప్చర్ చేస్తూ నేను వీడియోస్ తీస్తూ ముందుకు వెళ్తున్నాను. చూడండి గాయస్, అందరం కలిసి ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. అండ్ టెంపుల్ దగ్గరకు వచ్చాము.
అన్నీ అయితే తీసుకొని అండ్ మీకు కూడా అమ్మవారిని చూపిస్తాను కానీ చాలా కష్టమైంది. సెల్ ఫోన్స్ not allowed అన్నాడు. మన సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే అమ్మవారిని క్యాప్చర్ చేశానండి. అమ్మవారి దయ క్యాప్చర్ చేయడం. ఎందుకంటే అక్కడ సెల్ ఫోన్స్ గుంజేసుకుంటున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. లోపలికి ఇలా వెళ్ళిన తర్వాత కొండల్లో ఉంది. మనకు చూపించేది అసలు విగ్రహం కాదండి, ప్రతిష్ఠించింది. అసలు మూల విరాట్ లోపల ఉంటుంది. అది శివరాత్రి టైంలో ఓపెన్ చేస్తారు. అమ్మవారు అయితే ఇలా నిజంగా అక్కడ స్వయంగా ఉందేమో అన్నట్టు ఉంటుంది. ఇక్కడైతే మేము ఇంకా లోపల స్పెషల్ దర్శనం టికెట్ అయితే మా వదిన తీసుకొని లోపలికి వెళ్ళింది. మేమైతే బయట నుంచే దర్శనం చేసుకున్నాం గైస్, ఇంకా లోపలికి వెళ్ళలేదు. చూడండి గాయస్, ఇంకా మీకు ఇంకా చూపించాలని చెప్పేసి కెమెరా కిందికి పెట్టేసి మరీ తీసాను గాయస్. మీకు జూమ్ చేస్తాను చూడండి గాయస్. అసలు రేర్ అండి ఇలా క్యాప్చర్ చేయడం అనేది. అప్పటికే పంతులు అబ్జర్వ్ చేస్తున్నారు. బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం మన అమ్మవారిని చూపిద్దామని చెప్పేసి పెట్టానండి. అమ్మవారు అయితే నిజంగా సాష్టాంగా అక్కడ నిల్చొని ఉందా అన్నట్టుగా. ఇక్కడ మళ్ళీ బయట వచ్చిన తర్వాత మూల విరాట్కి అండ్ ఇక్కడ శారీస్ అన్నీ మనం ఏవైతే బియ్యం పోస్తామో ఇక్కడ చేసుకోవచ్చు అండి. ఇక్కడ అంత చూడండి, ఇది లోపల టెంపుల్ లోపల వ్యూ అండి, మొత్తం చూపిస్తున్నాను. ఇంకా అక్కడ ఫొటోస్ తీసేటప్పుడు కొంచెం భయం వేసిందండి, ఫోన్ ఎక్కడ గుంజుకుంటారో అని చెప్పేసి. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సైడ్ అమ్మవారి నిజ రూపకంగా ఉన్న విగ్రహం ఉంటుంది, రాయికి వెలిసింది. అక్కడ ఇంకా అందరూ బయట నుంచి కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ మా అల్లుడు, మా అన్న, ఇట్లా మా మమ్మీ అందరూ ఇంకొక్కొక్క కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. అండ్ ఆ తర్వాత ఇంకా ఒక్కొక్కరుగా లైన్గా కొడుతూ ఉన్నాము. ఇక్కడ మా అమ్మమ్మ కొడుతుంది. నా పిల్లలందరూ బాగుండాలి, నా మన్మళ్ళు, మన్మరాళ్ళు, నా కూతుర్లు, అల్లుళ్ళు అందరు బాగుండాలని మంచిగా మొక్కుకుంటుంది గైస్. అండ్ ఫైనల్లీగా నేను కూడా మనందరి కోసం మొక్కాను అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం కూడా మొక్కాను గైస్. అండ్ మన ఛానల్ కూడా మంచిగా గ్రో అప్ అవ్వాలని అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను గైస్. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మంచిగా అయితే దండం పెట్టుకున్నాను గైస్. మన ఛానల్ మంచిగా గ్రో అవ్వాలి అని చెప్పేసి అమ్మవారికి మంచిగా దండం అయితే పెట్టుకున్నాను గైస్. ఇక్కడ మా వదిన కూడా కొబ్బరికాయ కొడుతుంది గైస్. ఆ తర్వాత ఇంకా మా అమ్మమ్మ ఇంకా అసలు చాలా ఎండ వేడి అండి, మామూలుగా అసలు చెమటలు రావట్లేదు, ఘోరంగా ఎండ ఉంది అక్కడ. ఫైనలీగా దర్శనం చేసుకొని అయితే బయటికి అయితే వచ్చేసాం గైస్.
చాలా రష్ ఉండే అసలు. మేము వెళ్ళింది థర్స్డే రోజండి. అమ్మవారికి థర్స్డే అండ్ సండే అండ్ మంగళవారం చాలా శ్రేష్టమండి. ఇంకా అమ్మమ్మ నేను అయితే ఒక పిక్ తీసుకొని అండ్ వీడియో అయితే తీసుకున్నాము టెంపుల్ ముందు. అండ్ చాలా దాహం వేస్తుందని చెప్పేసి ఏమంటారు గైస్, ఇది నిమ్మకాయ సోడానా సంథింగ్ ఏదో అంటారు, అదైతే తాగుదామని వెళ్ళాము. బట్ యావరేజ్ అండి, టేస్ట్ అయితే బాగాలేదు. కానీ ఏదో దాహం కోసం అని చెప్పేసి అందులో సోడా ఏదో వేసి ఇచ్చి అండ్ లెమన్ అండ్ షుగర్ వేసి ఇచ్చారు. కానీ టేస్ట్ అయితే ఏం బాగాలేదు గాయస్. ఏదో ఇంకా ఆ ఎండవేడికి తట్టుకోలేక తాగాల్సి వచ్చింది. ఇదైతే సంతాన గుండం అంట, టెంపుల్ ఎదురుగా ఉంటుంది. ఎవరికైతే సంతానం ఉండదో వాళ్ళు ఇక్కడ 5 మునుగలు మునిగి నిద్ర చేస్తేనంట ఇక్కడ సంతానం కలుగుతుందంట. ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఇలా 5 మునుగలు మునిగి అక్కడ నైట్ నిద్ర చేస్తే మాత్రం ఏదున్నా పోతుందంట గైస్. సంతాన గుండము సంతానం లేని వాళ్ళకైతే స్పెషల్గా అంట ఇక్కడ ఇందులో. అండ్ ఇక్కడ మేమైతే ఇంకా బయట ఇంకా గుండం వాటర్ వెళ్తూ ఉంటాయి కదా, అక్కడైతే మేము ఇంకా మా అల్లుడైతే స్నానం చేస్తున్నాడు గైస్. అక్కడ ఒక ఇన్సిడెంట్స్ జరిగింది, అది నేను మీకు చెప్పలేను. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా సరే అని చెప్పేసి యాక్చువల్ మేము స్నానాలు చేద్దాము అని అనుకున్నాం గైస్. బట్ అక్కడ ఇన్సిడెంట్స్ ఒకటి జరిగింది కాబట్టి అది మేము ఇంకా భయం వేసి అక్కడ వద్దులే అనుకొని ఇంకా కాళ్ళు అయితే కడుక్కొని ఫేస్ వాష్ అయితే చేసుకున్నాం గైస్. అండ్ ఇంకా అయితే ఇంకా అందరు ఒక్కొక్కరు వెళ్ళేసి సరే అని ఆ వాటర్ అయితే తెచ్చుకున్నాము. అది ఎప్పటికీ మర్చిపోలేని ఇన్సిడెంట్స్ అక్కడ. అండ్ ఇంకా అందరూ ఇంకా కాలు చేతులు అయితే కడుక్కొని మొహం కడుక్కొని అయితే వచ్చేసారు గైస్. ఇంకా టెంపుల్ దగ్గర కొన్ని వీడియోస్ ఇలా షార్ట్స్ కోసం అని చెప్పేసి రీల్స్ కోసం అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం గైస్ ఒక్కొక్కరు. ఇంకా చాలాసేపు అక్కడ వంట చేయించుకున్నాము. వాళ్ళకి మనీ పే చేసి మనం కోడీలు ఇచ్చేస్తే మాత్రం గైస్ అక్కడ వాళ్ళే వండి పెడతారు. అండ్ ఇక్కడ అంతలోపు సరే మేము ఏం చేయాలని చెప్పేసి షాపింగ్ అయితే చేసాము. దేవుడు కుంకుమ ప్రసాదాలు అండ్ పిల్లలకి బొమ్మలు గాజులు అయితే తీసుకున్నాం గైస్. ఇంకా మా అల్లుడు అయితే ఇంకా చూడు వాడు ఆనందానికి హద్దులు లేవు గైస్. అన్నీ ఇంకా అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఇంకా కొనుక్కుంటానే ఉన్నాడు. అది కావాలి ఇంకోటి అయిపోగానే ఇంకోటి, ఇంకోటి అయిపోగానే ఇంకోటి అడుగుతున్నాడు. అండ్ ఫైనలీ గైస్ ఒక దగ్గరికి అయితే వెళ్ళాము, ఒక చెట్టు నీడ కిందకి వెళ్ళేసి. అప్పటికే ఆకలి ఫుల్ అవుతుంది గైస్ మాకైతే, 4:30 అవుతుంది ఆ టైంలో. సరే అని చెప్పేసి ఇంకా మేము ఇంకొక దగ్గర ఆపేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాం గైస్. నైవేద్యం అక్కడ వండిపిచ్చాము, అక్కడ పెట్టేసి ఇంకా మేమైతే తిందామని చెప్పి కూర్చున్నాం గైస్. చూపిస్తాను మేము ఏమేం చేయించుకున్నాము అక్కడ. ఇంకా మా అమ్మమ్మ అయితే అందరు బాగుండాలి, నా పిల్లలు నా కొడుకులు మన్మరాళ్ళు అందరు బాగుండాలని చెప్పేసి ఏడుపాయల అమ్మవారికి అయితే మొక్కుతుంది గాయస్.
ఇక్కడ మేము ఏమేం స్పెషల్స్ చేయించామో చూపిస్తాను గైస్. ఇదేమో white rice and bagara rice and chicken కూడా, చికెన్ ఫ్రై అండ్ 2 కోడులు కోసాం కాబట్టి ఇది బగారా రైస్. అండ్ ఒకటి చికెన్ కర్రీ చేపించాము, ఒకటేమో చికెన్ ఫ్రై చేపించాము. కానీ చాలా బాగా ఎట్లా వండుతారో అనుకున్నాం గైస్. బట్ మనం మనీ పే చేసి వాళ్ళకి ఇచ్చేస్తా గైస్. ఎంత యమ్మీగా టేస్టీగా అయితే నేను ఎక్కడ తినలేదు టెంపుల్స్ దగ్గర ఇంత టేస్టీగా వండడం అయితే. ఎక్కువ స్పైసీ లేకుండా, ఎక్కువగా సప్పగా లేకుండా చాలా టేస్టీగా అయితే వండారు. చాలా బాగా నచ్చింది. ఇంకా 4:30 ఆ టైంలో తినేసాం గైస్. తినేసి ఇంకా బయలుదేరిపోయాం గైస్. మేమైతే కొన్ని రీల్స్ అక్కడ చేసుకున్నాము అండ్ షార్ట్ వీడియోస్ కోసం అన్నీ చేసేసుకొని ఫైనల్లీగా అయితే 5:30కి అయితే అక్కడ నుంచి ఏడుపాయల దుర్గమాత నుంచి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. అండ్ ఇంకా వెళ్తుంటే సన్సెట్ చూడండి గైస్. ఆ సన్ అనేది మా వెంటనే వస్తున్నట్టు అనిపించింది. సన్సెట్ అవుతుంది కిందికి, ఆ గ్లాస్లో నుంచి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి 6:37 అయింది. మళ్ళీ అదే స్పాట్కి మార్నింగ్ టిఫిన్ చేసాం కదా, అదే స్పాట్కి వచ్చాం గైస్. మేము ఎక్కడికి వెళ్ళినా ఈ స్పాట్కి మాత్రం వస్తాము, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అక్కడికి వచ్చేసరికి ఇంకా సమోసా అయితే ఆర్డర్ పెట్టుకొని అండ్ టీ తాగేసి పిల్లలేమో స్ప్రైట్స్, ఐస్ క్రీమ్స్ తింటూ ఉన్నారు. ఇంకా మేమైతే సమోసా ఆర్డర్ పెట్టుకున్నాం. అండ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉండే, చాలా యమ్మీ. ఫైనల్లీగా అయితే మేము అలసిపోయామండి. అండ్ 7:30 to 7:40 మధ్యలో ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. అండ్ మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయండి. And thanks for watching our vlogs అండి. And don't forget to subscribe our channel. Bye guys.